హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను టేస్టీ టేస్టీగా ఎంతో కమ్మనైన కొత్తిమీర టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ పచ్చడి రైస్లోకి, రోటీస్లోకి, చపాతీల్లోకి బాగుంటుంది. దీనికి ముందుగా ఒక కట్ట ఫ్రెష్గా ఉండే కొత్తిమీర తీసుకోవాలండి. తర్వాత ఈ కొత్తిమీరనంతా బాగా వలిచి ఈ విధంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత నూనె వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకుంటే సరిపోతుంది. ఇందులో వన్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎనిమిది నుంచి తొమ్మిది దాకా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఈ మూడు వేసుకున్న తర్వాత వీటిని దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వలన పచ్చడి మంచిగా రుచిగా ఉంటుంది. కొత్తిమీరలో ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది కదండి. రక్తహీనత ఉండేవాళ్ళు కూడా ఈ కొత్తిమీరను రోజు తినడం వలన వారికి రక్తహీనత తగ్గిపోతుంది. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు స్టవ్ మీద మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని మళ్ళీ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం కడిగి శుభ్రంగా చేసుకున్న కొత్తిమీరను ఇందులో వేసుకోవాలి. దీన్ని పైకి కిందికి ఒకసారి బాగా కలుపుకోవాలండి. అప్పుడు అది ఈజీగా మగ్గుతుంది. ఇప్పుడు ఈ కొత్తిమీరలోనే రెండు టమోటాలను కట్ చేసి వేసుకోవాలి. టమాటాలను వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కొత్తిమీర టమాటాలను కలిపి పైకి కిందికి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది కదండి, కొత్తిమీర అంతా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనము ఒకసారి దీన్నంతా బాగా కలుపుకొని ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మళ్ళీ కొత్తిమీరనంతా పైకి కిందికి కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ దాకా మగ్గనివ్వాలి. కొత్తిమీర మనకు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. కొత్తిమీరలో పీచు పదార్థం అంటే ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది కదా, మనకు జీర్ణశక్తి కూడా బాగా మెరుగుపడుతుంది. కొత్తిమీరను నోట్లో వేసుకొని నమలడం వలన నోటిలో పుండ్లు, నోటి పూత తగ్గిపోతాయని అంటారు. ఇప్పుడు కొత్తిమీర బాగా మగ్గిపోయింది కదండి. స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లో నిమ్మకాయ సైజు చింతపండు, ఎనిమిది దాకా వెల్లుల్లి రెబ్బలు, తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి.
ఈ విధంగా కోర్సుగా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం మగ్గించుకున్న కొత్తిమీరను కూడా ఇందులో వేసుకోవాలి. కొత్తిమీర టమాటాలను ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, అంతే రుచిగా కూడా ఉంటుంది. ఒక్కసారి ఈ కొత్తిమీర టమాటా పచ్చడి తిన్నారంటే ఫిదా అవ్వాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిని ఇప్పుడు మనం బౌల్లోకి తీసుకొని పోపు వేసుకుందాము. స్టవ్ మీద పోపు కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేయించిన తర్వాత రెండు ఎండుమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పోపు అంతా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనకు పోపు రెడీ అయిపోయింది కదా. ఈ పోపును మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న కొత్తిమీర టమాటా పచ్చడిలో వేసుకొని కలుపుకుంటే గుమగుమలాడే టేస్టీ టేస్టీ కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి, పుల్కాల్లోకి, రోటీస్లోకి, చపాతీల్లోకి, ఉప్మాల్లోకి ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.